Friends, welcome to Apoorva vantalu. నా స్టైల్లో క్యారెట్ జ్యూస్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక పెద్ద క్యారెట్ని తీసుకొని మొదలు చివర తీసేసి తొక్కు తీసి చక్కగా తురుము పట్టుకోవాలి. ముక్కలు తరిగైనా వేసుకోవచ్చండి, మిక్సీ పట్టేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. తురుము అయితే తొందరగా మిక్సీ అవుతుందని మిక్సీ జార్లోకి ఈ తురుమును తీసుకొని ఒక యాలుక వేసుకున్నాను. అలాగే ఒక పెద్ద స్పూనుడు బెల్లం పొడిని యాడ్ చేసుకున్నాను. షుగర్ కన్నా బెల్లం అనేది చాలా హెల్దీ, ఐరన్ కూడా అందుతుంది. దీన్నంతా ఒకసారి మిక్సీ తిప్పేసుకొని మళ్ళీ వాటర్ యాడ్ చేసి మిక్సీ మెత్తగా పట్టుకోవాలి. యాలుక వేయటం వల్ల ఈ జ్యూస్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలామంది క్యారెట్ జ్యూస్ తాగటానికి ఇచ్చే కంప్లైంట్ స్మెల్ వస్తుందని, యాలుక వేయటం వల్ల మంచి సువాసనతో పాటు మనకి డైజెషన్ కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు కాచి చల్లార్చుకున్న పాలను కూడా యాడ్ చేసేసి ఒకసారి మిక్సీ తిప్పేసుకుంటే మనకి క్యారెట్ జ్యూస్ అనేది రెడీ అయిపోతుంది. ఇదైతే ఏ విటమిన్ రిచ్ అండి, హెయిర్కి స్కిన్కి చాలా మంచిది, కంటి సమస్యలు కూడా దూరం అవుతాయి. డైలీ ఇలా క్యారెట్ జ్యూస్ తీసుకున్నారంటే మీ కలర్ పక్కాగా ఇంప్రూవ్ అవుతుందండి. ఎంత కలర్ తక్కువ ఉన్న వాళ్ళైనా క్యారెట్ జ్యూస్ రెగ్యులర్గా ఒక వన్ మంత్ తాగారంటే డెఫినెట్గా కలర్ ఇంప్రూవ్మెంట్ అనేది కనపడుతుంది. మీరు కూడా డెఫినెట్గా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching.